హలో భోజన ప్రియులకు స్వాగతం అండి. టుడే ముల్లంగి టమాటీ కర్రీ. దీని వింటర్ సీజన్లో వాటర్ తాగిన వాళ్ళకండి ఈ కర్రీ చాలా ఉపయోగపడుతుంది. దీంట్లో వాటర్ శాతం ఎక్కువగా ఉంటుంది ముల్లంగిలో. దీన్ని తయారీ చూసేద్దామా? నానబెట్టుకున్న టూ స్పూన్స్ ఆయిల్, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఆనియన్ వీటన్నిటిని వేయించుకోవాలి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకున్న కాస్తంత ఆయిల్, ముల్లంగిని ఇలా కట్ చేసేసుకున్నానండి. మా పల్లెటూరులో దీన్ని సొత్తిదుంప అంటాము. దీన్ని కర్రీ. ఆయిల్ హీట్ అయింది, వీటిని వేయించుకోవాలి. ఇలా వేయించుకోవాలి. మూత దీనిపై మూత పెట్టి టూ మినిట్స్ మగ్గబెట్టేసుకోవాలి. పోపు అయితే వేగింది అండి. తగినంత పసుపు, వన్ స్పూన్ కారం, రుచికి సరిపోయే సాల్ట్. ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటీ మిశ్రమం అండి. వీటన్నిటిని ఇలా కలిపేసుకోవాలి. ఈ టమాటాని ఆయిల్లో మగ్గబెట్టేసుకోవాలి. ఇలా ఉడికించేసుకోవాలి. కానీ టమాటా అయితే దగ్గరకు పడింది. మిశ్రమాన్ని మొత్తాన్ని కలిపేసుకోవాలి. పెట్టి ఒక వన్ మినిట్ మగ్గబెట్టేసుకోవాలి. దాన్ని వాటర్ వేసుకోవాలి ఉడకటానికి. దాన్ని కలిపి మళ్ళీ ఒక టూ మినిట్స్ ఉడికించేసుకోవాలి. కాస్తంత గరం మసాలా వేసుకోవాలి వేసుకోవాలి. దీన్ని మా పల్లెటూరి సత్తిదుంప కర్రీ అండి, ముల్లంగి కర్రీ చాలా బాగుంటుందండి. మేమైతే ఇలానే వండేసుకుంటాము టమాటీ సత్తిదుంప కర్రీ. కర్రీ అయితే కంప్లీట్ అయింది. చూసారు కదండి ముల్లంగి కర్రీ అండి. నచ్చిందా? వెళ్ళే ముందు ఒక లైక్ చేసి షేర్ చేసి వెళ్ళండి. Thank you.